హాయ్, హలో, నా పేరు ద్రాక్షాయణి. నమస్తే అండి అందరికీ. నేను చిత్తూరు నుంచి మాట్లాడుతున్నాను. నేను నా ప్రొఫెషన్ వచ్చి నేను కండక్టర్గా పనిచేస్తున్నాను. నేను కండక్టర్గా పనిచేస్తూ పాసివ్ ఇన్కమ్ కోసం నెట్వర్క్ మార్కెటింగ్ ఫీల్డ్లోకి రావడం జరిగింది. నెట్వర్క్ మార్కెటింగ్ ఫీల్డ్లో రకరకాల బిజినెస్లు ఉన్నాయి. కానీ నేనేం చేస్తానంటే సింపుల్గా షాప్ చేంజ్ చేశాను. షాప్ చేంజ్ చేస్తే మనకి ఇన్కమ్ వస్తుందా అంటే ఖచ్చితంగా వస్తుంది. నేను చేశాను. ఏ షాపు చేంజ్ చేస్తే మీకు ఇన్కమ్ వచ్చింది అని మీరు అనుకుంటే సింపుల్గా కిరాణా shop, medical shop, beauty shop అంటే చేంజ్ చేశాను అనమాట. అలా చేంజ్ చేయడం వల్ల నాకు కావాల్సిన ప్రొడక్ట్ అనేది నేను ఇంటర్నేషనల్ మార్కెట్ కార్పొరేషన్ అంటే ఐఎంసిలో కొనడం వల్ల నాకు సింపుల్గా 20 రకాల కమిషన్స్ రావడంతో నేను సింపుల్గా బిజినెస్ని పాసివ్ ఇన్కమ్గా మార్చుకున్నాను. అంటే ఖర్చుని ఆదాయంగా మార్చుకున్నాను అనమాట. సింపుల్గా ఎలా అంటే మనకు ఒక నెలకి 10,000 to 15,000 ఖర్చు అయ్యే వాళ్ళు ఉంటారు. లేదు 5,000 ఖర్చు అవుతుంది అనుకున్నా కూడా ఆ 5,000 నుంచి కూడా మనం రిటర్న్స్ తీసుకోవచ్చు అనమాట. అలా నేను రిటర్న్స్ తీసుకుంటూ ఐఎంసీలో సింపుల్గా నెలకి ఈజీగా 10 to 1 lakh earn చేస్తున్నాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే ఫ్రీ ఐడి అనేది ఉంది ఇక్కడ. మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, తెలుసుకోవాలనుకున్న వాళ్ళు కింద నెంబర్కి, స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you, thank you.